ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున ఏకాదశి వ్రత మహత్యంలోని పాప విమోచన ఏకాదశి వ్రత కథ గురించి అయితే మనము విందాము. ఇది చైత్రమాసంలో వస్తుందన్నమాట. భవిష్యోత్తర పురాణంలోని శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదం. మహారాజు యుధిష్ఠిరుడు భగవంతుడైన శ్రీకృష్ణుతో ఇట్లు పలికెను: ఓ ప్రభు, చైత్ర బహుళ మాసంలో ఏకాదశి ఏ పేరుతో ప్రపంచంలో ప్రసిద్ధి చెందింది? దానికి ఎట్టి ఫలితములు కలవు? యథాప్రకారంగా నాకు చెప్పమని ప్రార్థించగా భగవాన్ శ్రీకృష్ణుడు పలికెను: ఓ మహారాజా, ప్రాచీన కాలంలో మాంధాత మహారాజు రోమశ ఋషీశ్వరుని ఈ ప్రశ్న అడిగాను. అప్పుడు ఆ ఋషీశ్వరుడు దానికి ఏమి సమాధానం చెప్పెను, నేను కూడా దానిని చెప్పుచూ ఉన్నాను అని. ఈ వ్రతమాచరించిన జీవులు సర్వపాపములు నశించిపోయి పైశాచ తత్వము నుండి కూడా విమోచన కలిగి బహుధ బహువిధ శుభ ఫలితములు కలుగును. పూర్వకాలంలో ధనపతియగు కుబేరునికి చిత్రరథ అని పేరు గల ఒక సుందరమైన తోట గలదు. అక్కడ నిత్య వసంత ఋతువుల్లో అల్లాడుచుండెడి ఆ వనంలో కుబేరుడు నివసించేవాడు. బహువిధ గీత వాయిద్యాలతో గంధర్వకాంతులతోనూ మరియు కిన్నెర పురుషులతోనూ ఆనందోపభోగము దేవదేవీల సాంగత్యంతో దేవరాజ నిందుడు ఆ పుష్పోద్యానవనంలో క్రీడించసాగాను. అక్కడ అసంఖ్య సంవత్సరముల నుండి సాధువులు తపస్యాచరణము చేసేవారు. ఆ ఉద్యానంలో మే మేధావి అని ఒక బ్రహ్మచారి ఋషి కూడా తపస్సు చేసేవారు. అట్టి ఆ ఋషి తపోభంగము కొరకు మంజూష మంజుఘోష అను ఒక అప్సరస ఆ తోటకు రెండు మైళ్ళ దూరముగా ఉండి ఋషి అభిశాప భయంతో దగ్గరకు వెళ్లకుండా తమ ఇంటికి సన్నిహిత వీణావాద్యంతో సుమధురమైన కంఠంతో గానము చేయుచూ ఉండేది. ఒక నాను ఒక ఒకానొక రోజు ఆ మంజూష మంజుఘోష గంధము చందనము పుష్పమాలలతో అలంకారములు ధరించి కామానలముతో ప్రపీడితమై మువ్వలతో నృత్యము చేయుచు సులలితమైన అంగభంగిమలతోనూ అనుపమ రూపరావణ్యములతోనూ ఆశ్రమంలోని మేధావి ఋషితో నేను మీ యొక్క రూప సౌందర్యమును చూసి ఎంతో ముగ్ధురాలైతిని అని పలికెను. అట్లే మేధావి ఋషి కూడా మం మంజుఘోష రూపలావణ్యమును చూచి ఆకర్షితుడే ఆమెను చూస్తుండగా ఆ మంజుఘోష తన హస్తమునందలి వీణ ప్రక్కన పెట్టి అతనిని ఆలింగనం చేసుకున్నది. ఇద్దరు కామవికారంతో యాభై ఆరు సంవత్సరములు సంసార సాగరంలో మునిగిపోయారు. ఇట్లుండ ఒకనాడు మంజుఘోష మేధావి ఋషితో నేను దే దేవలోకమునకు వెళుచున్నాను అని పలుకగా విని ఋషి ఇంకను తెల్లవారుజామున కాలేదు కదా, తరువాత వెళ్ళవచ్చునని చెప్పాను. పిమ్మట మంజుఘోష నేను ఎన్ని సంవత్సరముల నుండి ఇక్కడ ఉంటున్నానో గణించి చెప్పండి అని పలుకగా మేధావి ఋషి ఒక పర్యాయం గడిచిన కాలమును చూసి యాభై ఆరు సంవత్సరాలు గడిచినవి అని ఉగ్రుడై, ఓ పాపాత్మురాల, దుష్ట మార్గంతో అధర్మంతో కొలపటవలే ఉన్నందున నీవు పైశాచిక జన్మ నందు నందుమని శపించెను. అప్పుడు వెంటనే పిశాచి జన్మ పొందిన మంజుఘోష మేధావి ఋషిని ప్రాయశ్చిత్తము తెలుపమని పరిభేదములు ప్రార్థించెను. సుందరి, నీతో నేను చాలా సంవత్సరం సంసారం చేయుటచే నా తపస్సు అంతా వ్యర్థమైంది. అయినప్పటికీ నీకు కొన్ని సదుపదేశం చెప్పాలని అనుకుంటుచుంటిని, వినుము. చైత్ర బహుళ ఏకాదశి వ్రత ఉపవాసంలో శ్రీ భగవంతుని నామస్మరణ చేసినచో నీ పిశ పిశాచి జన్మం నుండి విముక్తి కలుగునని చెప్పి ఋషి యొక్క మేధావి తన తండ్రి అయిన చ్యవన మహర్షి వద్దకు వచ్చెను. తన దుష్కృత్యమునకు ప్రాయశ్చిత్తం తెలుపమని కోరగా మిక్కిలి దుఃఖితుడై పుత్రుడు మే మేధావితో ఇట్లను, ఓ వత్స, నీవు ఎట్టి దు దుష్కర్మము చేసినను చేసినావో దానికి ప్రాయశ్చిత్తంగా చైత్రమాసం బహుళ ఏకాదశి అనునొక పాప విమోచన ఏకాదశి తిథితో ఉపవాసం చేయవలెను. అనగా ఆ విధంగా చైత్ర బహుళ ఏకాదశి ఉపవాసము హరినామస్మరణతో పూజ చేసెను. ఆ వ్రత మహత్యమును వలన మేధావి ఋషి మరల పూర్వ తపశ్శక్తిని పొంది తపోధన్యుడయ్యను. అదేవిధంగా మేధావి ఋషి ఉపదేశాన్ని పొందిన పైశాచిక రూపంతో ఉన్న మంజుఘోష చైత్ర బహుళ ఏకాదశి వ్రతం ఆచరించి పిశాచ రూపం నుండి విముక్తి పొంది దేవలోకమునకు దివ్య శరీరంతో వెళ్ళిన అని మాంధాతకు రోమసముని చైత్రబహుళ ఏకాదశి వ్రత విశిష్టతను తెలియపరిచాను. శ్రీకృష్ణ భగవాను యుధిష్ఠిరునితో ఇట్లు చెప్పసాగాను. ఓ మహారాజా, పాప విమోచన ఏకాదశి ఆచరించిన వారికి పూర్వజన్మ పాపములు ఈ జన్మలోని పాపములు నశించును. ఈ వ్రత కథను శ్రవణ కీర్తన మననము చేసిన వారు కూడా చోరకృత్యము, సురపానము వంటి అనేక దోషముల నుండి విముక్తి పొందిన వారై భగవద్ధానమునకు వెళ్ళెదరు. ఈ విధంగా మనము ఏకాదశి వ్రత మహత్యంలోని పాప విమోచన ఏకాదశి వ్రత కథ గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక కథ గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.